ఎక్కడికి పరుగులు తీస్తున్నావు? ఎందుకోసం వెతుకుతున్నావు? నీ బాధను నా వద్ద పెట్టు. నువ్వే నన్ను మరిచానని అనుకోకు. నిజం చెప్పాలంటే నీవు వెతికేది డబ్బు కాదు, ప్రసిద్ధి కాదు. అసలు శక్తి, సాయం, ప్రేమ ఇవన్నీ నీలోనే ఉన్నాయి. నీ పక్కన ఎవరు నిజంగా ఉన్నారో గమనించు. నిన్ను వదిలిపోయినవారు నీ చీకటిలో ఉండలేక వెళ్ళిపోయినవారు. వాళ్ళు నిజమైనవారు కాదు. కాని నిజమైన స్నేహం ఎప్పటికీ వెనక్కి వెళ్ళదు. శత్రువులు నీ ఓటమిని చూసి నవ్వుతారు. కాని నీ విజయం చూసి తల వంచాల్సి వస్తుంది. పరాజయం చివరి క్షణం కాదు, అది కొత్త విజయానికి తాళం మాత్రమే. ప్రతీ కష్టం నీ శక్తిని పెంచుతుంది. ప్రతీ బలహీనత నిన్ను పరీక్షిస్తుంది. ఒంటరిగా ఉన్నావనుకోకు, నేను నీతోనే ఉన్నాను. నన్ను ఒక్కసారి స్మరించినా నీ గుండెలో సైన్యం ఏర్పడుతుంది. నీలోని ధైర్యమే నిజమైన వరం. అది నీ ప్రతీ అడుగునూ వెలిగిస్తుంది. నీ కష్టం తాత్కాలికం, నీ ప్రయత్నమే శాశ్వతం. బలహీనతను శత్రువులుగా భావించు.